Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు ఈ నెల 24వ తారీఖున అనగా రానున్న సోమవారం రోజున kuwait పౌరుల్ని స్వీకరించనున్నట్లు అమీరీ దివానీ తెలియజేస్తుంది. ఈ నెల 24వ తారీఖు అనగా సోమవారం సాయంత్రం 7:30 గంటల నుంచి 9:30 గంటల మధ్యకాలంలో బయాన్ ప్యాలెస్లో ఉన్నటువంటి ఈ సబా ఫ్యామిలీ దివానీలో రిసెప్షన్ ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేశారు. సో ఈ రిసెప్షన్కి కువైట్కి సంబంధించిన పౌరులని అయితే ఆయన స్వీకరించనున్నారు. కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ ప్రస్తుతానికి విజిటింగ్ వీసా పైన కువైట్కి రానున్నట్లు ఈ ఎన్బిటిసి కంపెనీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సుమారుగా ఒక 10 మంది ఒక అభ్యర్థిని అయితే తీసుకురావడం జరిగింది, మా ఫ్యామిలీ మెంబర్స్ని మీకు కలవాలి అని చెప్పేసి. సో దాంతో ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కువైట్లో ఉన్నటువంటి వాళ్ళని చూడాలని చెప్పేసి కోరిక ఉండడంతో వాళ్ళని కువైట్కి పిలిపించడం జరుగుతుంది ఆ కంపెనీ వాళ్ళు విజిటింగ్ వీసా పైన. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని కలవడం, మాట్లాడడం, మళ్ళీ వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఉండడానికి అయితే కాదు, కేవలం విజిటింగ్ వీసా పైన మాత్రమే. అలాగే బీహార్కి సంబంధించినటువంటి ఒక మృతదేహం అయితే ఇంకా కువైట్లో ఉంది. ఆ వ్యక్తి ఇదే ప్రమాదంలో అయితే మరణించాడు. అయితే అతనికి సంబంధించిన సోదరుడు కూడా కువైట్కి రానున్నాడు. కువైట్కి వచ్చిన తర్వాత ఈ డిఎన్ఏ టెస్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తయిన తర్వాత ఆ మృతదేహాన్ని వీలైనంత త్వరగా ఇండియాకి తరలించడానికి అయితే ఏర్పాట్లు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఎవరైతే ప్రస్తుతానికి కువైట్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన వాళ్ళు ఉన్నారో అలాంటి వారికి సంబంధించినటువంటి ఫ్యామిలీస్లో కొంతమంది కువైట్కి చేరుకున్నారు. జనరల్గా సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అయితే కనుక వైరల్ అవుతుంటాయి. అయితే కొన్ని రకాలైన వీడియోలు పోస్ట్ చేయడం వల్ల దేశానికి చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ అయినటువంటి social and childhood and family affairs సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రకటన అయితే చేశారు. ఆ మినిస్టర్ ఏమని చెప్తున్నారంటే, అవినీతికి సంబంధించిన వీడియోలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా ఒకవేళ ఆ వీడియోలు కనుక నిరాధారం అయితే కనుక అలాంటప్పుడు దేశానికి చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ వీడియోల వలన కొంతమంది చెడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అవినీతికి సంబంధించినటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో అలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేయకుండా ఉంటే బాగుందని చెప్పేసి ఆ మినిస్టర్ వ్యక్తిగతంగా వాళ్ళకి సంబంధించిన అభిప్రాయాన్ని కనుక తెలియజేయడం జరిగింది. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, సౌదీ అరేబియాలో ఎవరైతే ప్రస్తుతానికి ఈ హజ్ యాత్రకు వెళ్ళారో అందులో సుమారుగా ఒక 1000 మంది వరకు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి, అందులో ఎక్కువ శాతం మంది ఈ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అనధికారికంగా మక్కా యాత్రకు వెళ్ళిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అందులో ఎక్కువ శాతం ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో దీంతో ఈజిప్ట్కి సంబంధించిన ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి అయితే చర్యలు చేపట్టింది. ఆ దేశంలో సుమారుగా ఒక 16 టూరిస్ట్ కంపెనీలకి పైన ఈ చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ కంపెనీకి సంబంధించిన లైసెన్సులు క్యాన్సిల్ చేయడం, అలాగే ఆ కంపెనీలకు సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా రెఫర్ చేసింది. అలాగే ఎవరైతే వారి ద్వారా యాత్రకు వెళ్ళి మరణించుంటారో అలాంటి కుటుంబాలకి నష్టపరిహారం కూడా ఆ కంపెనీల నుంచే ఇప్పించాలని చెప్పేసి క్యాబినెట్ అయితే కనుక నిర్ణయం తీసుకుంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ హజ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఎక్కువ శాతం మంది అనధికారికంగా వెళ్ళిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది అధికారికంగా వెళ్ళినా అనధికారికంగా వెళ్ళినా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో అలాంటి వాళ్ళు ముఖ్యంగా వడదెబ్బ కారణంగా, ఇప్పుడున్నటువంటి ఎండ తీవ్రత కారణంగా ప్రాణాలు కోల్పోయారని తెలియజేస్తున్నారు. అలాంటి వారు ఎవరైతే ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారో వారందరి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. మన దేశానికి నిస్వార్థంగా సేవలు అందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అందులో ఫస్ట్ ప్లేస్లో నిలబడేటువంటిది సైనికులు. అలాంటి సైనికులు ఎంతోమంది వీరమరణం పొందుతుంటారు. అలాంటి వీరమరణం పొందిన వాళ్ళకి నివాళులు అర్పించడం కోసం ఒక కొత్త కార్యక్రమాన్ని అయితే మన భారతదేశం చేపట్టింది. అది జనవరి నుంచి ప్రస్తుతానికి అమల్లో ఉంది. ఇండియా గేట్, మన భారతదేశంలో ఉన్నటువంటి ఇండియా గేట్ ఏది ఉందో ఇండియా గేట్లోని కర్తవ్య పథ్లో నేషనల్ మెమోరియల్ దగ్గర అలాంటి సైనికుల్లో ప్రతిరోజు ఒకరికి సాయంత్రం పూట నివాళులు అయితే అర్పించడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ఒక సైనికుడికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్, ఆయా సైనికుడికి సంబంధించిన భార్య కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరైనా సరే ఒకరికి అవకాశం కల్పించడం జరుగుతుంది. సో వారికి సంబంధించిన అంటే వాళ్ళు అక్కడికి రావడానికి టికెట్లు కావచ్చు, లేదంటే అలాగే వసతి కావచ్చు, మొత్తం ఈ గవర్నమెంటే చూసుకోవడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఇది చాలా మంచి కార్యక్రమం. దీనికి సంబంధించిన ఒక చిన్న వీడియో కూడా ఉంది, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు.
In a solemn function, with the sun setting in the background, a brave lady who lost her son to the service of the nation, fighting gallantly at Galwan, laid the wreath on behalf of all martyrs who laid down their lives for this great nation at the National War Memorial. As Major General Manoj Natarajan, Shaurya Chakra, Colonel of the Bihar Regiment, says, and I quote, "Something that was noticeable was that Pradhan's mother was without any footwear. The rural and rustic stock will outlast technology and all modern weaponry. When finally the time comes to choose to die or run away, no amount of advancement in technology helps. It is the unit, comrades, and a basic mental makeup which prioritizes honorable death over life. That is our strength as a regiment. May God be with our regiment always." Unquote. An ode to the Bihar Regiment. Jai Hind.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన మాలియాలో ఆయనకి సంబంధించిన పర్సుని పోగొట్టుకున్నారంట. ఆ పర్సులో ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు ఉంది. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక షేక్ కేఎస్ సాహెబ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే షేక్ కేఎస్ సాహెబ్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన ప్రస్తుతానికి ఒక kuwait వాళ్ళతో పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రస్తుతానికి తనాదులు ఇస్తామంటున్నారంట. సో తనాదుల పైన వచ్చినటువంటి ఆయనకి ఎవరైనా kuwait వాళ్ళ ఇంట్లోకి అకామ మార్చుకొని డ్రైవర్ పని ఇస్తాము అని అడుగుంటే కనుక మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి 22 దినార్లుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 160 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటున్నారా? లేదా ఇండియా నుంచి kuwait కి రావడానికి ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటున్నారా? అలాంటి బుక్ చేసుకోవడం కోసం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారా? అయితే kuwait లో మనకు తెలిసినటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తున్నాను. మంచి సరసమైనటువంటి ధరలకే మీకు ఫ్లైట్ టికెట్స్ అయితే అందిస్తారు. అలాగే మీరు kuwait లో ఉండి మీ దగ్గర kuwait డబ్బులు లేకుండా ఇండియా డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. అంటే ఇండియా నుంచి పంపిస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. లేదు మీరు ఇండియాలో ఉన్నారు ప్రస్తుతానికి, ఇండియా డబ్బులు లేదు, kuwait లో డబ్బులు ఇస్తారంటే అలాగైనా సరే యాక్సెప్ట్ చేస్తారు. సో అలాంటి సర్వీస్ కూడా అందిస్తున్నారు. మన తెలుగువారే కాబట్టి మన కోసం మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకున్నారు కాబట్టి మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. నెంబర్లు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన టికెట్స్ని సరసమైన ధరలకే బుక్ చేసుకోవచ్చు.